జయ దేవ జయ దేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ శ్రీ భారతీ తీర్థ గురు సార్వభౌమా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ శ్రీ భారతీ తీర్థ గురు సార్వభౌమా జయ దేవ జయ దేవ. వర్జిత విషయ కలాప దుర్జన సుదురాప దూరీకృతనత పాప సచ్చిత్ సుఖరూపా జయ దేవ జయ దేవ. వర్జిత విషయ కలాప దుర్జన సుదురాప దూరీకృతనత పాప సచ్చిత్ సుఖరూపా జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ.
ఏమయ్యారు? సప్తశతి పారాయణ అయిపోయింది ఆరింటి నుంచి. ఎంత బాగా చేస్తున్నారు.
మామ మామ చెప్పండి, ఇప్పటిదాకా ఏం జరుగుతుంది?
ఇక్కడే చెప్పనా? మేము ఉభయ జగద్గురువుల ఆశీస్సులతోటి శృంగేరి క్షేత్రంలో స్వామివారి స్వర్ణోత్సవాల సందర్భంగా, అంటే 50 సంవత్సరాల సన్యాసాశ్రమ దీక్ష, దాన్ని పురస్కరించుకుని సౌందర్య లహరి బృందం ఉభయ తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. దరిదాపు 350 మంది దాకా ఉన్నాము. అందరము కూడా ఇక్కడ ఈ రోజు చండీ సప్తశతి పారాయణ, తర్వాత చండీ హోమం, నవచండీ హోమము జరిపిస్తున్నాము. గురువుగారు కూడా దర్శనార్థం వస్తున్నారు ఇప్పుడు అమ్మవారిని. ఇదంతా కూడా మాకు కేవలం గురువులు ఇచ్చినటువంటి అనుగ్రహంగా భావన చేస్తున్నాం మేమందరము కూడాను. అలాగే నిన్న హరిహరపురంలో నవగ్రహ హోమాన్ని చేస్తున్నాం. అంటే ఏ గ్రహానికి ఏ సమిధ అవసరమో దాన్నే వాడతారనమాట. ఇక్కడ ప్రత్యేకించి లోక కళ్యాణార్థం గురువుల స్వర్ణోత్సవం ఈ రెండుని పురస్కరించుకుని చేసుకున్నాము. ఇవాళ మధ్యాహ్నం నుంచి సౌందర్య లహరి పారాయణ, సాయంత్రం శివానంద లహరి పారాయణ, అలాగే నగర సంకీర్తన, ఇవన్నీ చేసుకుంటూ రేపు సుందరకాండ పారాయణ చేస్తున్నాం. అఖండ పారాయణ ఉదయం నుంచి ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మా సత్సంగ సభ్యులందరం కలిసి చాలా సంతోషంగా జరిపిస్తున్నాం.
అమ్మ, ఎంతమంది వచ్చారు మీ వెంట? అసలు ఇది ఎలా వీళ్ళందరికీ అభ్యాసన ఏ విధంగా సాగుతుంది?
అంటే 25 సంవత్సరాల నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రతిసారి కిందసారి వచ్చిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళని 500 లోపు మందిని తీసుకొస్తామన్నమాట. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ మంది వస్తే ఇక్కడ అకామిడేషన్ ప్రాబ్లం ఉంటుంది మాకు. అందుకని 1000, 1500 వరకు ఎప్పుడూ వెళ్తూ ఉంటాం. కాంచీ క్షేత్రాన్ని కూడా 1500 మంది వెళ్ళి పారాయణ చేసుకున్నాం, మూక పంచశతి పారాయణ. అయితే ఇది ఏంటంటే దీనివల్ల ఏమి కావాలనుకుంటున్నాము అని అనుకుంటే మీరు ముఖ్యంగా సత్సంగం, చక్కటి సత్సంగం అన్ని వివరణంగా మాట్లాడుకోవడానికి, గురువుల అనుగ్రహం ప్రధానమైనది. ఏంటంటే ఎక్కడైనా మనల్ని రక్షించేవారు గురువే అని మనందరికీ తెలియాలి. మనం ఏదో గుడికి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, వెళ్ళిపోవడం అలా చేస్తున్నాం మనం కాదు. గురువులు ఉంటారు. గురువులను ఆశ్రయించి ఉన్న వాడికి మాత్రమే భగవద్ అనుగ్రహం ఉంటుంది. మనంతటా మనం వెళ్ళిపోయి దండం పెట్టుకుని పూజ చేయించుకుని రావడం కాదు. చండీ హోమం అంటే ఎలా చేస్తారో ఇక్కడ చూడాలి. అందుకోసం అని చెప్పి ఒక లైవ్ ప్రోగ్రామ్ కూడా పెట్టాము. అలాగే శర్మ గారు కూడా ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే 25 రూపాయలు కడితే కాదు, 50 రూపాయలు కడితే చేస్తున్నారు అని అది కాదు. ఎలా చేస్తున్నారు, శాస్త్రంలో ఏం చెప్పారు, వేదంలో ఏం చెప్పారు, దాన్ని మనం ఎలా ఆశ్రయించాలి, దీనికి గురువుల అనుగ్రహం ఎంతో అవసరం అన్నమాట. మేమేమి చెయ్యం, మేమేమి ఆలోచించాం. అప్పటికప్పుడు యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత అన్నట్టుగా అమ్మవారి అనుగ్రహాన్ని కలగచేసి ఇగో ఇది మీరు చెయ్యండి అని ఆవిడే మాకు తెలియజేస్తూ ఉంటుంది. కానీ ఇదంతా మా సొంత సంకల్పం కానే కాదు. ఏది చేస్తున్నా మొట్టమొదటి శృంగేరికి ఒక ఉత్తరం రాస్తాం, గురువుగారి ఆశీర్వచనం వచ్చాక ఆ కార్యక్రమం మొదలు పెడతాం. ఇలా ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది మా అందరికీ కూడా చాలా ఆనందం. మా సత్సంగం మొత్తం 2 లక్షల మంది సభ్యులు ఉన్నారు. ఈ 2 లక్షల మంది అన్ని దేశాలలోనూ ఉన్నారు, ప్రతి ఊర్లోనూ ఉన్నారు.
అమ్మమ్మ.
275 ఊళ్ళల్లో ఈసారి శంకర జయంతి ఉత్సవాలు మా గ్రూప్ అందరం చేశాము. అవన్నీ గురువు గారికి ప్రతి నెల ఉత్తరం రాస్తాం అనమాట. దాంతోపాటు ఏదో చిన్న స్వల్ప కానుకొకటి పంపించుకుంటూ ఉంటాం. అందుకని ఈ సత్సంగం ఇంత ఐక్యతగా ఉండడానికి కారణం భారతీ తీర్థ స్వామి వారు, వారి ఆశీర్వచనం. ఏం కావాలి అని అడిగారు. మేమందరం కూడా ఐకమత్యంతో ఉండాలని కోరాను అనమాట. ఎప్పుడు అదే అడుగుతాను నేను. అందుకని అందరూ చూసారు ఎంత బాగా చదువుతున్నారో ఆర్యద్విశతి. వాళ్ళ పౌర్ణమి, మేము 27 పౌర్ణములు ఆర్యద్విశతి స్తోత్రం అంటే అది ఏంటి మీ అందరికీ చెప్పాను నేను చాలా సార్లు, ఇది వరకు చదువుతూనే ఉన్నారు మన వాళ్ళందరూ కూడాను. ఆర్యద్విశతి స్తోత్రం ఏంటంటే మణిద్వీప వర్ణన, దుర్వాస మహాముని చెప్పారనమాట దీన్ని. ఈ స్తోత్రాన్ని ఇవాళ చక్కగా అందరూ కూడాను మన వాళ్ళందరూ కూడాను పారాయణ చేస్తున్నారు. దీనిని ఇప్పుడు ఇక్కడ చండీ హోమం మొదలు పెడుతున్నారనమాట. చండీ హోమం మొదలుపెట్టి సప్తశతి పారాయణ అయింది. 6 గంటలకు పారాయణ మొదలు పెట్టుకున్నాము. 2.5 గంటలు సప్తశతి పారాయణ 9 మంది ఋత్వికులతో చేయించడం జరిగింది. 9 మంది శృంగేరి వారు, వాళ్ళని సెలెక్ట్ చేయమని చెప్తాను, నేను ఎప్పుడు తీసుకురాను ఎవరినైనా. అలాగే ఇప్పుడు నవచండి హోమాన్ని చేస్తున్నాం అనమాట. ఈ నవచండి హోమాన్ని చక్కగా ఇవన్నీ అందరికీ అర్థం అవ్వడం కోసం, గుడికి వెళ్ళడం రావడం కాదు, మనందరము కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే గురువుల అనుగ్రహం కావాలి, గురువుల ఆశీస్సులతోటి చెయ్యాలి. మన ఇష్టానుసారం చేసే హోమాలు, ఆడవాళ్ళు వెళ్ళి హోమంలో ద్రవ్యాలు వేసేసేయడాలు, అన్ని తినేసి వచ్చి అక్కడ కూర్చుని హోమం చేయడాలు, ఇవన్నీ చెయ్యకూడదు. మేము ఎక్కడా కూడా అన్ని వారితోటే చేయించాము. మేము ఏది కూడా వారి ముట్టుకోలేదు. అన్ని వాళ్ళు ఏం చేయమంటే అవి చేస్తాం. నిన్న చేసిన హోమం కూడా అలాగే చేస్తాం. ఇవాళ కేవలం గురువుల యొక్క సవర్ణ భారతి ఉత్సవాల సందర్భంగా కిందటి సంవత్సరం ఏమో మొదలుపెట్టినప్పుడు శ్రీచక్ర తాటంకాలు అన్నీ కూడా డైమండ్స్ వేసి చేయించి పట్టుకొచ్చాము. అమ్మవారికి అలంకారం ఇప్పటికీ కూడా చేస్తున్నారు విశిష్ట దినాల్లో. మేమందరం చాలా సంతోషం అనమాట. స్వామివారు ఏమన్నారంటే, శంకరాచార్యుల వారు జంబుకేశ్వరంలో చేయించారు, తర్వాత ఇక్కడ మన అమ్మవారికి వచ్చాయి అన్నారు. మా జీవితానికి అది చాలు, ఇంకేమీ అక్కర్లేదు. అలాగే ఇప్పుడు ఈ చండీ హోమము, రేపు సుందరకాండ పారాయణ ఉంటుంది. ఇవన్నీ చక్కగా చేసుకుంటున్నాము. సంవత్సరానికి ఒక 3 రోజులు శృంగేరిలో గడుపుతాం ఎప్పుడు ప్రతి సంవత్సరం.
అమ్మా, ఇప్పుడు 2 లక్షల మంది మీ సత్సంగంలో సభ్యులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కదా, వీరందరికీ ఏ విధంగా నేర్పిస్తున్నారు, ఏమేమి నేర్పించారు ఇప్పటిదాకా?
ఉన్నారు. ఇప్పటిదాకా మొట్టమొదట మేము 25 సంవత్సరాల క్రితం ఆన్లైన్స్ లేనప్పుడు అక్కడక్కడక్కడక్కడ గ్రూప్స్ గా చేరి విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం చదివాం. మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలమ్మా, ఒక 25 సంవత్సరాల కన్నా ఇప్పుడు విద్యాపరంగా కానీ, ధనపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఎంత వృద్ధి ఉంది గుర్తుపెట్టుకోండి. ఇదంతా కూడా అప్పుడు మన తల్లిదండ్రులందరూ చేసినటువంటి పారాయణల ఫలితాలు, జపాల ఫలితాలు, హోమాల ఫలితాలు, గురువులను ఆశ్రయించి ఉన్నటువంటి పద్ధతి ఫలితాలు. అయితే ఇప్పుడు ఒక 7-8 సంవత్సరాల నుంచి ఈ ఆన్లైన్ సర్వీస్ వచ్చిన దగ్గర నుంచి ఇంతమంది పెరిగారు. అయితే వీళ్ళందరికీ కూడా నేను ఏం చెప్తానంటే, ఏదైనా అనుకోండి, మేము శృంగేరి దగ్గర గురువులను ఆశ్రయించాము, మీరు ఎవరినైనా కానివ్వండి, కానీ వారు శంకరాచార్యుల వారు చెప్పినటువంటి గురువులు అయి ఉండాలి, ఆ పీఠానికి సంబంధితులు అయి ఉండాలి. వారు మాత్రమే సరైన నడవడికతో వెళ్తారు. అలాగే వాళ్ళని ఆశ్రయించి ఎవరైతే సన్యాసాశ్రమం తీసుకున్నారో వారు కూడా సరిగ్గానే ఉంటారు. అంతేకాని ఏదో ధనాన్ని ఆశించో ఇంకో దాన్ని ఆశించో చేసేవన్నీ సరైనటువంటివి కాదు. ఇక్కడ శృంగేరిలో సాంప్రదాయమే ప్రధానం, వేదం చెప్పినదే తార్కాణం, అదే పాటిస్తారు. మేము కూడా అదే చేస్తున్నాం అన్నమాట. అయితే ఆడవాళ్ళం మనం పెద్దగా ఏం చేయలేం కనుక స్తోత్రం మనకు అన్నిట్లకన్నా చాలా విలువైంది.
స్తోత్రం చేయడానికి ఎటువంటి ఆచారాలు అవసరం లేదు. అందుకని స్తోత్రాలను ఎంచుకుని సౌందర్య లహరి, శివానంద లహరి, భజగోవిందం, మూక పంచశతి, ఆర్య ద్విశతి, నారాయణీయము, ఇలా ఇంకా శంకర్లు రాసినవి ఒక 70 స్తోత్రాలను మన గ్రూపు అందరూ కూడా నేర్చుకున్నారు. ఇవన్నీ కలిపి శంకర జయంతి ఉత్సవాలని అతి వైభవంగా చక్కగా చేసుకుంటున్నాం మనందరము కూడాను. 275 ఊళ్ళల్లో శంకర జయంతి ఉత్సవం మన సత్సంగం చేసింది అంటే తక్కువ విషయం కాదు. గురుగారు చాలా సంతోషించారు, మంచి ఆశీస్సులు ఇచ్చారు. ఇది ఇంకా ఇలా వృద్ధి పొందాలి. ఎంతకాలం ఎవరూ కూడా కంటిన్యూగా ఒకటే చేయలేము కదా. కొంతకాలం అయ్యాక మేము ఓపిక తగ్గుతుంది, అప్పుడు వేరే వాళ్ళు చేయాలి. ఇది ముఖ్యంగా ఇంత సక్సెస్ అవడానికి కారణం ఏమిటంటే ఇగో వీళ్ళిద్దరు భార్యాభర్తలు
వెలుగువైపు ప్రయాణం,
వెలుగువైపు ప్రయాణం అనమాట. వీళ్ళు ఈ పని తప్ప ఇంకొక పని చేయరు వీళ్ళు. అందుకని వీళ్ళిద్దరికి ప్రధాన ఆశీస్సులు. తర్వాత మా అడ్మిన్స్ ఉంటారు ఒక 30 మంది. వాళ్ళు ఏది అందరికీ అందించమని చెప్తానో అదే చేస్తారు. దానివల్ల ఇన్ని లక్షల మంది అయ్యారు కానీ వేరే కాదు. ఈ మధ్యన సింగపూర్ కూడా వెళ్ళి అక్కడ మన విద్యార్థులతో కలిపి 4 చోట్ల పారాయణ చేసుకున్నాం.
ధన్యవాదాలమ్మా. ఉండండి.